సరే, నేను మళ్ళీ కాల్ చేస్తాను.
ఓ రెడ్డి గారు, బజ్జే చచ్చిపోయినా చచ్చిపోయినా.
ఉమ్.
ఈ రోజు ఈ రెండు వేల పదిహేను Etios జీడి బేసిక్ వర్షన్ బండి అమ్మడం జరిగింది. దీన్ని మా యూట్యూబ్ ఛానల్లో కానీ ఇన్స్టాగ్రామ్ ఛానల్లో కానీ పెట్టడం జరగలేదు. మాకు తెలిసిన అతి సన్నిహితులు, ఇల్లందు వాసులు, పోలవరం గ్రామస్తులు బండి కొనడం జరిగింది. Engine condition, tyre condition, mirrors, wipers all okay. వాళ్ళు ఈ బండి కొంటాం మూడు లక్షల యాభై వేలు కొన్నారు. వాళ్ళకి అన్ని విధాలు నచ్చింది. రేపు అమౌంట్ కట్టి బండి హ్యాండ్ చేసుకోవడం జరిగింది. Thank you. వెనకటి ఫిఫ్టీన్ కోటి సంపాదించారు.
కొంచెం జరగనా?
అందుకనే గింతే తీసిన.
చూడు, బండి తాళం ఉన్నది.